కొలువు పేరంటానికి రారమ్మా, కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. అట్ట బొమ్మలు మట్టి బొమ్మలు గుచ్చి చేసిన లక్క బొమ్మలు, అట్ట బొమ్మలు మట్టి బొమ్మలు గుచ్చి చేసిన లక్క బొమ్మలు, అందమైన పింగాణి బొమ్మలు రంగు రంగుల గాజు బొమ్మల, అందమైన పింగాణి బొమ్మలు రంగు రంగుల గాజు బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. కొయ్య బొమ్మలు దంతపు బొమ్మలు కంచు బొమ్మలు గంధపు బొమ్మలు, కొయ్య బొమ్మలు దంతపు బొమ్మలు కంచు బొమ్మలు గంధపు బొమ్మలు, ఏటి కొప్పాక నాటు బొమ్మలు కొండపల్లిలో కొత్త బొమ్మల, ఏటి కొప్పాక నాటు బొమ్మలు కొండపల్లిలో కొత్త బొమ్మలు కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ.